గుణసుందరి కథ. దారానగరానికి చెందిన ఉగ్రసేన మహారాజుకు రూపసుందరి, హేమసుందరి, గుణసుందరి అనే ముగ్గురు కూతుళ్ళు. తల్లి లేని లోటు ఏమాత్రం తెలియకుండా అపురూపంగా వారిని పెంచుతాడు. పెద్ద కూతుళ్ళిద్దరికీ మేనల్లుళ్ళు హరమతి, కాలమతిలకినిచ్చి వివాహం చేయాలని ఉగ్రసేనుడు నిర్ణయిస్తాడు. హరమతి, కాలమతి వట్టి అప్రయోజకులు. ఉగ్రసేనుడి షష్ఠిపూర్తి సభలో జరిగిన చర్చలో స్త్రీకి పతిభక్తే విధాయకమంటుంది గుణసుందరి. దీనికి ఆగ్రహించిన రాజు కుంటి, గుడ్డి, చెవుడు, మూగ ఉన్న వృద్ధ కురూపి దైవాధీనాన్ని ఎంపిక చేసి గుణసుందరికి పెళ్లి జరిపిస్తాడు. దైవాధీనం శాపవశాత్తు ఆ రూపం పొందిన ఒక రాజకుమారుడు. ఈ నిజం తెలియక తనని మోసం చేశాడని ఆగ్రహించి అల్లుడి మీద చెయ్యి వేసుకోబోయి మహారాజు కాలు విరగ్గొట్టుకుంటాడు. అదే కోపంలో కూతురిని అల్లుడిని కోట నుండి వెళ్ళగొడతాడు. భార్యను ఎరుకలగూడెం తీసుకుపోయి తన గుడిసెలో కొత్త కాపురం పెడతాడు. దైవాధీనం విధివశాత్తు మహారాజుకు రాసపుండు వస్తుంది. దానికి నయం చేసే మహేంద్రమణి కోసం హరమతి, కాలమతి, దైవాధీనం బయలుదేరుతారు. దైవాధీనం తన తెలివితేటలతో మహేంద్రమణిని సాధిస్తే హరమతి, కాలమతి దాన్ని తిరస్కరిస్తారు. శాపవశాత్తు దైవాధీనం ఎలుగుబంటిగా మారుతాడు. శివపార్వతుల అనుగ్రహంతో దైవాధీనం మళ్ళీ మానవ రూపంలోకి వస్తాడు. మణి సహాయంతో మహారాజు రాసపుండు మాయమవుతుంది. చిన్నారుని దారానగరానికి రాజును చేస్తాడు ఉగ్రసేనుడు. ఇది క్లుప్త కథ. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన గుణసుందరి కథ విడుద విడుదలైంది. సెంటిమెంట్ని వినోదాన్ని కలిపి తయారు చేసిన ఈ కథ ప్రేక్షకులకు బాగా నచ్చింది. క్లాసు మాసు లేకుండా విరగబడి చూశారు. అప్పట్లో ఉదయం ఆటలు ప్రదర్శించే పద్ధతి లేదు. కానీ ఈ సినిమాను కొన్ని ఊళ్ళల్లో నాలుగు ఆటలు ప్రదర్శించారు. అంటే అర్ధరాత్రి షో వేసేవారు. షో లేటుగా మొదలెట్టడం వల్ల చాలాసార్లు తెల్లారేది. రాజమండ్రిలో ఒక థియేటర్ వాళ్ళు గుణసుందరి కథ అర్ధరాత్రి ఆటకు వచ్చిన వాళ్లకు టికెట్తో పాటు వేప పళ్ళు ఇచ్చేవారు. సినిమా పూర్తి కాగానే తెల్లవారేది కాబట్టి ప్రేక్షకులు పళ్ళు తోముకుంటూ బయటికి వచ్చేవారట. కొందరైతే హోటల్స్లో ముఖం కడుక్కొని టిఫిన్, టీ కూడా కానిచ్చి ఇంటికి వెళ్ళి నిద్రపోయేవారట. ఇందులో పాటలన్నీ బాగా ప్రాచుర్యం పొందాయి. ముఖ్యంగా శ్రీ తులసి ప్రియ తులసి పాట మహిళల లోకానికి ఇష్టమైన పాట కూర్చుంది. మహేంద్రమణి కోసం తోడల్లుళ్ళు ముగ్గురు వెళ్ళినప్పుడు వచ్చే ఎపిసోడ్లో రీ రికార్డింగ్లో వాబ్రోఫోన్ అనే వాద్యంతో రామచంద్రరావు కొత్త ప్రయోగం చేశారు. ఈ సినిమాలో కేవీ రెడ్డి ఎలుగుబంటితో సెంటిమెంట్ పండించారు. ఆ తర్వాత కూడా ఆయన చాలా సినిమాలు చాలా వాటిల్లో ఎలుగుబంటి ఏదో ఒక సందర్భంలో కనిపిస్తూనే వచ్చింది. చాలా సినిమాల్లో పాము ముంగిస పోరాటాన్ని చూసాం. దానికి శ్రీకారం చుట్టింది ఈ సినిమానే.
మూడో యక్షిని గుహలో పాము ముంగిస పోరాటాన్ని చక్కగా చూపించారు. అలాగే శివరాం మరుగుజ్జుగా మారి రాక్షస కడుపులో దూరే సన్నివేశాన్ని మార్కస్ బార్ట్లే చిత్రీకరణ తీరు అద్భుతం. ఎలాంటి సాంకేతిక నైపుణ్యం అందుబాటులో లేని ఆ రోజుల్లోనే ఇంత పెర్ఫెక్ట్గా చిత్రీకరించారంటే బార్ట్లే ఛాయాగ్రహణం సామర్థ్యం ఏమిటో అర్థమవుతుంది. పింగళి కలం విశ్వరూపం ఏమిటో ఈ సినిమా చూపించింది. శివరావుతో పలికించిన గిడిగిడి పదం బాగా ప్రాచుర్యం పొందింది. వాహిని సంస్థలో పింగళి పనిచేసిన మొదటి చిత్రం, ఆఖరి చిత్రం ఇదే. విజయ సంస్థ ఏర్పడిన తర్వాత అందులో పర్మనెంట్ రిటైర్గా చే రైటర్గా చేరిపోయారు. అలాగే కేవీ రెడ్డితో పింగళి మైత్రి బలపడడానికి గుణసుందరి కథ బాగా ఉపయోగపడింది. ఆ తర్వాత వీళ్ళిద్దరు కలయికలో పాతాళ భైరవి, మాయాబజార్ లాంటి అపురూప చిత్రాలు వచ్చాయి. వాహిని వారు తీసిన ఆరు సినిమాల్లోనూ హీరో నాగయ్య. కానీ ఇందులో ఆయనకు తగ్గ వేషం లేదు. నాగయ్య లేకుండా వాహిని వారు తీసిన సినిమా ఇదే. ఆ తర్వాత సినిమాల్లో కూడా నాగయ్య నటించలేదు. ఇందులో గుణసుందరి చిన్ననాటి పాత్రను విజయ నిర్మల చిన్న చిన్నప్పటి రూపసుందరిగా నాగిరెడ్డి గారి మనవరాలు చేశారు. ఆ తర్వాత విజయ నిర్మల పాండురంగ మహత్యంలో బాలకృష్ణుడిగా నటించారు. ఇందులో మహేంద్రమణి ఉండే మార్గానికి కాపలా కాసే యక్షిని సింగారి పాత్ర పోషించిన సీత తరువాత కాలంలో రక్త కన్నీరు నాటకంలో సుందరి పాత్ర పోషించి రక్త కన్నీరును తన ఇంట పేరుగా చేర్చుకున్నారు. కస్తూరి శివరాం గుడ్డి, కుంటి, మూగవాడిగా అద్భుతంగా నటించారు. అంతకుముందు వాహిని వారి భక్తపోతనలో మల్లన్నగా నటించిన వల్లభ జోస్యుల శివరాం ఇందులో కూడా నటించారు. ఆ తర్వాత శబ్దగ్రహణంలో నైపుణ్యం సంపాదించి శబ్దగ్రహణంగా పేరు తెచ్చుకున్నారు. ఇందులో పెద్దగా ప్రాధాన్యం లేని పాత్ర వేసిన మాలతి రెండేళ్ల తర్వాత పాతాళ భైరవిలో నాయికగా సువర్ణ అవకాశాన్ని చేయించుకుంది. తెలుగులో ఈ సినిమా వచ్చి ఆరేళ్ల తర్వాత తమిళంలో గుణసుందరి కథ పేరుతో కమలాకర కామేశ్వర దర్శకత్వం ప్రారంభించారు. విజయవారు గుణసుందరిగా సావిత్రి చేశారు. మహాదేవన్, జెమినీ గణేశన్, ఎస్వి రంగారావు తదితరులు నటించారు. తెలుగులో శాపం కారణంగా వీరసేనుడు దైవాధీనం మారిన విషయాన్ని సస్పెన్స్గా ఉంచితే తమిళంలో చక్రపాణి మాత్రం ఆ సస్పెన్స్ లేకుండా తీయించారు. అది తమిళులకు నచ్చలేదు. వాహిని వారి ఏడవ చిత్రం. వాహినిలో రూపొందిన తొలి జానపదం. వాహిని స్టూడియోలో షూటింగ్ జరుపుకున్న తొలి చిత్రం. కేవీ రెడ్డి రూపొందిన తొలి జానపదం. నాగయ్య కనిపించని తొలి వాహిని చిత్రం. ఓగిరాల రామచంద్ర సంగీతం చేపట్టిన తొలి చిత్రం. హాస్యనటుడు కస్తూరి శివరాం హీరోగా నటించిన తొలి చిత్రం. వాహిని సంస్థలో పింగళి నాగేంద్ర పనిచేసిన ఏకైక చిత్రం. విడుదల ఇరవై తొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. నిర్మాణ ప్రాంతాలు మద్రాసులోని వాహిని స్టూడియో, తడ ఫారెస్ట్. సినిమా నిడివి నూట నూట డెబ్బై రెండు నిమిషాలు. సాంకేతిక అంశాలు thirty five mm black and white.